అంటే భూతత్వము శరీరం అయితే, జలతత్వము లోపలున్న రసాలైతే, మనస్సు అనేది ఏంటి? వాయుతత్వం. వాయువుతో తయారైంది. వాయువుతో తయారవ్వడం ఎలాగా? మనస్సు నిలకడ పొందట్లేదు, అది ఎలా నిలకడ పొందుతుంది అనే అంశాలకి రమణ మహర్షి వారు ఉపదేశ సారాలు ఇచ్చిన ఒక్క శ్లోకం చాలా అద్భుతమైంది. ఇప్పుడు మనస్సు ఎక్కడెక్కడో ఉంది కదా, సో గాలిని ఆపేయండి. కాసేపు గాలిని ఆపేస్తే మీ మనస్సు కొట్టుమిట్టాడిపోతుంటుంది లోపల. ఎక్కడెక్కడో తిరిగే మనస్సు ఇక్కడికి వచ్చేస్తుంది, మీ దగ్గరకు వస్తుంది. వచ్చి గాలి పీల్చుకో, గాలి పీల్చుకొని ఒత్తిడి చేస్తూ ఉంటుంది. ఎందుకని? దాని ఎగ్జిస్టెన్స్, దాని సర్వైవలే గాలి, దాని కారణమే గాలి. అందుకనే విపరీతమైన ఏదైనా ఒక ఆలోచన వచ్చిందనుకోండి, మీరు ముందు ప్రాణాయామం, గాలిని ఆపండి, వాడి మైండ్ ముందు రిలాక్స్ కూర్చుంటుంది, సెటిల్ అవుతుంది.